ఏంటి ప్రియా నువ్వు ఒక్కదాని వచ్చావేంటి శివా ఏడి రేయ్ వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు ఆగిన బస్సులో ఎక్కడ అంటే పెద్ద ఎల్డప్ ఎక్కువైంది ఆడు దుబ్బుడు తట్టుకోలేకపోతున్నాడు రావర్స్గా ఉంటే ఇలాంటి ముస్టేల్ కాకి ఇంకేం వస్తాయి మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్సు ఎక్కడంటే ఏంటి అర్థం వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఏరా కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా రే అవన్నీ అడిగి ఎందుకురా అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడాడు ఆయన గారు ఫోన్ ఏమో అవుతోంది చెప్పు రే ఫోన్ రింగ్ అవుతోంది కదా ఇది కూడా ఇంకోటి చెప్పాలా నీకు రే నాన్న ఫోన్ చేస్తున్నారు హలో నేనేనా మాట్లాడేది హలో డాడ్ నేను శివవాళ నాన్నని రే మీ నాన్నని చెప్పొచ్చుగా ప్రియా హలో శివవాళ నాన్న హలో చెప్పండి అంకుల్ ప్రియనా ఆ ఎండ రావాలా అవును అంకుల్ అక్కడికి వారి ఇంటర్వ్యూ బండి మీదే అవును మా మ్యామ్ అక్కడిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాం అవును మండే ఇంటర్వ్యూ

ఏంటో అలా చూస్తున్నావు వచ్చే ఐడియా లేదా ఇదిగో ట్రై చేయ వెళ్ళు అన్ని ఒక్క ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్ వెళ్ళు అసలు బాగోదు ప్రియా బాగుందా లేదా అన్నది ముఖ్యం కాదు నీకిప్పుడు జాబ్ ముఖ్యం వెళ్ళు యా వెల్కమ్ ఓకే బై హే సూపర్ రా వెరీ రా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్ రా సో స్మార్ట్ ఊర్గా ప్రియా చివరి ఈ టైప్ లో తయారు చేశారు హే అంత డీసెంట్ గా నిన్ను కంపేర్ చేసుకోకరా దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది ఏంట్రా నిన్నేరా ఎక్కడికి వెళ్ళు చెప్తే నమ్మర్రా ముందు చెప్పు నమ్ముతాం అచ్చు నాలాగే ఉన్నాడు రా కొడు కబుకుని పరిగెత్తుకెళ్ళాను అంతలో మిస్ అయ్యాడు తర్వాత రేయ్ నీలాంటో నొక్కరిని తట్టుకోలేకపోతున్నాం ఇందులో ఇంకొకడా ఓవర్ యాక్షన్ చేయకే రా ఏయ్ శివాయుడు రా ఏంటో తెలియట్ల ఇంటర్వ్యూ రేపే కదా ఏదో దయ్యం పట్టిన వాళ్ళ ఉన్నాడు వచ్చినప్పటి నుంచి మ్యాడమ్ ఇదే ఉన్నాడు ఏమైందిరా ఇంటర్వ్యూ టెన్షనా అది మా ఇంట్లో ఉండని అప్పుడే వర్కౌట్ అవుతుంది సరేనా ఆల్ ది బెస్ట్ మార్నింగ్ కలుద్దాం ప్రియా వద్దు ప్రియా రే ఊరుకరా ప్రియా ఈ పై బటన్ పట్టి కూడా మనకు పడదు వెనకాల నుంచి గొంతు పట్టినట్టు ఉంటుంది ఇది వర్కౌట్ అవదు ఎలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది రా కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చుగా ఏ గ్లామర్ మిస్ అవుతుంది ఏయ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ రా 岡島岡島。 చెప్పు మిస్ ఏంటి మిస్ అయిందా ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా ఏంటా మిస్ అయింది నేను లోపలికి వెళ్తుంటే తను బయటకి వెళ్ళిపోయిందిరా ఎవరు ఏంటి అమ్మాయ ఇది చాలా టూ మచ్ రా వీటి కోసం రెండు రోజులు ఆఫీస్ మానేసి నాన్న తంటలు పడి మ్యామ్తో మాట్లాడి అంతా సెట్ చేస్తే వీడిప్పుడేదో అమ్మాయి అంటాడేంటి ఇలా ఏదో కష్టంరా రేముండ్రా నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుకుంటూ వస్తాయి లైఫ్లో సెటిల్ అయ్యాక వెయ్యి మంది అమ్మాయిలు చుట్టూ తిరుగుతారు ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా ఇది కరెక్టేనా చెప్పు నువ్వే ఏ నన్ను గణేశకరా అక్కడేం చూస్తున్నావు ఆ అమ్మాయిలా ఉంటేను ఏ నీకు బాగా ఎక్కువైందిరా ఇక నీతో మాట్లాడి ప్రయోజనం లేదు ఎవరా అమ్మాయి ఎవరికి తెలుసు ఎక్కడుంటుంది కనీసం పేరైనా తెలుసా పెట్టుకోవడమే రే వీడికి తెలివి మరీ ఎక్కువైనాయిరా వాడి పని వాడు చూసుకుంటాడు మన పని మనం చూసుకుందాం రెండ్రో వెళ్దాం హే ప్రియా ఇది ట్రై ఏటరా బామర్తి ఎక్కడ ఉన్నారు ఏంటి సెంటిమెంట్ గా నా కార్లో వెళ్తే వర్కౌట్ అవుతుందని లో వెళ్ళారు కదా వర్కౌట్ అయిందా కొట్టేసిందా మేము కొడుతున్నాం అరే కార్లోకైనా కూర్చొని తాకేస్తున్నా రెడ్డి కంప కొట్టేద్దే చాలా చా చా కార్ ఎక్కడ ఉంది మేము ఎక్కడ ఉన్నాం తర్లే కానీ ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి ఓకే ఉంటాను రేయ్ కారు ఓనర్ రే పొద్దున వస్తున్నాడు ఎవరైనా వెళ్ళి పికప్ చేసుకోవాలరా రే ఎప్పుడు వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా వి బి ఆన్ ఎవరు వెళ్తున్నారు ఎక్కడ పెట్టించు అంత నీ వల్లే ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి ఎలాగాం హలో ఆ అమ్మా వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి టికెట్ ఇవ్వడం పెట్టిస్తమ్మా అవునవును ట్రైన్ మిస్ అయ్యింది ఏ ప్రాబ్లం లేదమ్మా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి మేము వచ్చేస్తాం ఓకే అమ్మా ఏమయ్యా నెల్లూరు వస్తావా సార్ ఈ ఈయన కొడుకులో కొడు ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి వస్తావా లేదు లేదు ఎవరు రానంటున్నాడే